అందరికీ నమస్కారం. ఈ ఫీల్డ్కు నేను మొదటిసారి రావడం, నాకు కొత్తగా. నేను వస్తుంటే కూడా కొంచెం న్యూ ఫీల్డ్ కాబట్టి ఎవరెవరు ఉంటారు, ఏంది అసలు ఏంటి అనేది కూడా నాకు తెలియదు. మామూలుగా నేను సినిమా ప్రియుడిని. ఒక నాలుగు నెలల వరకు కింది వరకు కూడా ప్రతి ఫ్రైడేని ఎంజాయ్ చేసేవాడిని. ఫ్రైడే టు సాటర్డే వరకు సినిమాలన్నీ కంప్లీట్ చేసేవాడిని. మూడు రిలీజ్ కానీ నాలుగు రిలీజ్ కానీ అన్నీ చూసేవాడిని కంప్లీట్. సో ఆగస్టు నుంచి కంప్లీట్గా షెడ్యూల్ చేంజ్ అయిపోయింది. సో ఆ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్తో సినిమాలకు దూరమై ఇప్పటికీ ఆరు నెలలు అవుతున్నది. సినిమాలు ఓటీటీలో కూడా నేను కంపల్సరీ చూస్తాను. అది లాస్ట్ సినిమా, ఎలక్షన్ ఓటింగ్ అయిపోయిన voting last canvassing last day twenty eighth అవుతే ట్వంటీ నైన్త్ నాడు ఓటీటీలో నాగేశ్వరరావు సినిమాని, అంటే రవితేజ గారిది, అట్లాగే బాలకృష్ణ గారి సినిమాని చూస్తూ ఇంట్లోనే కూర్చున్నాం. థర్టీ ఎయిత్ రోజు పోలింగ్. ఇది నేను అన్ని టీవీలలో కూడా చెప్పాను. సో మొదటి నుంచి సినిమాలు అంటే చాలా ఇష్టం. అత్యంత తక్కువ ఖర్చుతోని ఎక్కువ సంతోషపడేది సినిమా. మిగతా అన్ని వ్యసనాలే కానీ సినిమా మాత్రం వ్యసనం కాదు. సో మిగతా అలవాట్లు ఏమున్నా అది తన ఆస్తుల్ని కరిగిస్తుంది, కానీ ఈ సినిమా మాత్రము పెట్టిన నూట యాభై రూపాయల్లో వందల కోట్ల సంతోషం అనుభవించవచ్చు. సో ఆ రెండున్నర గంటలు అన్నీ మర్చిపోవచ్చు. ఇలాగే సత్యం గారి లాగా, ప్రభాస్ లాగా, ప్రభాస్ శ్రీనివాస్ లాగా, వీళ్ళ వీళ్ళలాగా కామెడీ చేస్తుంటే ఆ చూస్తూ జ్ఞాపకం చేసుకుంటూ బాగా సినిమాలు చూడొచ్చు. నేను సత్యం గారి పొలిమేర సినిమా కూడా చూశాను, వన్ టూ చూడలేకపోయాం, టైం లేదు. సో ప్రభాస్ శ్రీనివాస్ గారిది చాలా కామెడీ సీన్స్ చూసాం. బ్రహ్మానంద గారు నుంచి మొదలు పెడితే, అంటే సుత్తివేలు వీరభద్రరావు గారి నుంచి మొదలు పెడితే ఇప్పటి కమెడియన్స్ వరకు కూడా అందరి అందరి కూడా నోటెడే. ముఖ్యంగా హాస్యనటులలో రాజేంద్ర ప్రసాద్ గారు చాలా ఇష్టం. ఆయనతో మొన్న రీసెంట్గా ఒక కళాభారతి ప్రోగ్రాంలో కలవడం జరిగింది. సినిమా యాక్టర్లతో కలవడం ఇది రెండవసారి. ఇది నేను లాంచింగ్ ప్రోగ్రామ్కి సాయిరామ్ శంకర్ అంటే నేను ఆ క్రౌడ్లో ఆయనను గుర్తుపట్టలేదు. మామూలుగా అందరితో ఉన్నాడు, నేను వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయి నేను పల్స్ పోలియో ప్రోగ్రామ్ ఉంది, కలెక్టర్ వెయిట్ చేస్తున్నారు, బాగుండదు, నేను మళ్ళీ హాఫ్ అన్ అవర్లో బ్యాక్ వస్తానని అందరికీ చెప్పి వెళ్ళిపోయాము. మళ్ళీ వచ్చిన తర్వాత మర్చిపోయాను, అసలు వీళ్ళని రమ్మన్నది కూడా ఐడియా లేదు, ఎందుకంటే ఇది నాకు సంబంధించిన ఫీల్డ్ కాదు, టచ్ కూడా లేదు. సో మళ్ళీ పరిచయం చేసుకున్నప్పుడు ముఖం చూశాను, అరే మీరు అని అంటే ఇట్లా అంటే అప్పుడు one four three bumper offer, నేను మీ సినిమాలు చూశానని చెప్పాను. తర్వాత ఆయన ఎందుకు పిలుస్తున్నారు అని అడిగాను. అడిగితే చెప్పారు ఇట్లా అని. సరే కామారెడ్డి అని ఉంది అని అంటే అప్పుడు సరే కామారెడ్డి చూపించారు, బాగుంది, సరే వస్తానన్నాను. అంటే ఆయన పిలవడం పిలిస్తే వచ్చిండని ఆయన అనుకుంటుండు, ఎప్పుడు పిలుస్తాడో నేను వస్తాను నేను అనుకున్నాను. ఎందుకంటే ఇది ఇంట్రెస్టింగ్ ఫీల్డ్. వాస్తవంగా నేను ప్రేమ ఖైదీ మన భాగ్య మన మాలాశ్రీ గారు అండ్ హరీష్ గారు, దాని ఏమంటారు సెలక్షన్స్ కోసం నేను కూడా అటెండ్ అయ్యాను ఆడిషన్స్. నేను అప్పుడు కాంట్రాక్ట్ చేసేవాడిని. ఆడిషన్స్కి వచ్చాము, తర్వాత ఫైనల్ ఆడిషన్స్కి మిస్ అయిపోయాం, రాలేదు. అది బిజినెస్ మీద ఇంట్రెస్ట్ అని అటే వెళ్ళిపోయాము. ఫీల్డ్లోకి రావాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది, చిన్నప్పటి నుంచి అలాగే పెరిగాం. పొలిటికల్ ఇంట్రెస్ట్ టూ థౌజండ్లో స్టార్ట్ అయింది. సో తర్వాత రాజశేఖర రెడ్డి గారి ద్వారా ప్రయాణం చేస్తూ అలా అలా పబ్లిక్లో ఒక అంటే మనం ఉన్నప్పుడు ఎవరైనా మనకు పవర్ ఉన్నప్పుడు కానీ, డబ్బు ఉన్నప్పుడు కానీ, మన మనము పబ్లిక్లో సెలబ్రిటీగా ఉన్నప్పుడు కానీ మనము అందరూ ఐడెంటిఫై చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ మనకు రెస్పెక్ట్ ఇస్తారు. కానీ మనం చనిపోయిన తర్వాత కూడా జ్ఞాపకం ఉంచుకుంటారు చూడండి, ఆ లైఫ్ ఉండాలి. కాబట్టి అది ఏ ఫీల్డ్లో పనిచేస్తుంది అంటే పొలిటికల్ ఫీల్డ్లో పనిచేస్తుంది. సో మనం చనిపోయిన తర్వాత కూడా వంద సంవత్సరాలు గుర్తుంచుకుంటారు జనము అంటే ఆ ఫీల్డ్లో మనం చేసే మంచి పనితోనే అనే ఉద్దేశం మీద అటు టర్న్ అయ్యాం. సరే, ఇక్కడికి తను వచ్చిన తర్వాత రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. So this is the first time. ఏది ఉన్నా అన్న ఏది ఉన్నా ఉన్నప్పుడే కనపడుతుంది, మంచితనం మాత్రం మనకు లేనప్పుడు కూడా కనపడుతుంది. ఆ కనపడేదాన్ని చూసుకొని ఎదిగితే ఒకరోజు ముందుకు అడిగేసే ముందర ఒక్కరోజు వెనక్కి మరి చూసుకుంటే మనం వచ్చిన స్థానం ఎక్కడి నుండి మనం ఏ స్థానంలో ఉన్నామనేది ప్రతిరోజు మనం గమనించుకుంటే, మ్యూజిక్ డైరెక్టర్ గారు భీమ్స్ గారు అన్నట్టు మార్పు మనలో రాదు, ఎదుటోళ్ళు కూడా రాదు. వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఒకరోజు వెనక్కి ఉంటే ఏ రోజు నుంచి వచ్చినామని. నేను రోడ్డు మీద నిలబడితే ఎప్పుడో పదేళ్ల క్రితం టూ థౌజండ్ సిక్స్లో జిల్లా పరిషత్ చైర్మన్గా చేశాం. అప్పుడు లిక్కర్ దాని మీద మాఫియా మీద ఫైట్ చేసాం, చాలా క్రేజ్ వచ్చింది. తర్వాత పదేళ్ళు బ్యాక్ వెళ్ళిపోయాం. మళ్ళీ ఐడెంటిఫికేషన్ కోసం రోడ్డు మీద నిలబడితే గుర్తుపట్టే వాళ్ళు చాలా తక్కువ మంది. కానీ తిరిగి మళ్ళీ ఇవాళ నేను వెళ్తూ ఉంటే ఇక్కడనే కాదనా, నేను ఎక్కడికి వెళ్ళిన ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పటి వరకు ఆఖరికి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ వాళ్ళు కూడా వచ్చి ఫోటో దిగారు because of పంచే, అంటే is the joint killer అని. ఆ క్రెడిట్ కూడా రేవంత్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి, నా గొప్పతనం ఏం కాదు. సో ఎప్పుడైనా మన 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 స్టాండర్డ్స్ మనకు తెలిసినప్పుడు, మనం ఎంతైతే ఎదిగినా మన స్టాండర్డ్స్ మనకు తెలుస్తాయి. కాబట్టి వెనక్కి మరి చూసుకుంటే మన గత జీవితం జ్ఞాపకం వచ్చినప్పుడు భవిష్యత్తులో ఎంత దూరం పోయినా వర్తమానంలో పద్ధతిగా మాత్రం ఉండగలుగుతాం. కాబట్టి వెనక్కి చూసి గతంని చూసి వర్తమానంలో నడిచి భవిత్ భవిష్యత్తును ఊహించుకున్న వాళ్ళు సక్సెస్ అవుతారు. ఏది పర్మనెంట్ కాదు, ఏది కూడా శాశ్వతం కాదు. ఒక్క పేరు తప్ప ఏది శాశ్వతం కాదు. డబ్బు కాదు, పర్సనాలిటీ కాదు, ఏది కాదు. ఒక్క పేరు తప్ప, మంచితనం తప్ప ఏది పర్సనల్ ఏది కూడా ఫర్ ఎవర్ ఉండదు. కాబట్టి ఈ సినిమా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
నన్ను పిలవడానికి నేను ఎంతైతే సంతోషపడుతున్నానో, ఈ సినిమా సక్సెస్ అయితే నా గెలుపులో పొందిన ఆనందం కన్నా ఎక్కువ పొందుతా అనేది అంటున్నాను. కాబట్టి అందరూ కూడా ఒక సినిమా సక్సెస్ ఒక హీరోకో, ఒక హీరోయిన్కో, ఒక స్టార్ కమెడియన్కో, స్టార్ విలన్కో కాదు, బిహైండ్ the స్క్రీన్లో ఉన్న వేల మంది, లక్షల మంది భవిష్యత్తుకు సంబంధించింది కాబట్టి, వాళ్ళ జీవితాలకు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించింది కాబట్టి ప్రతి ఇండస్ట్రీ చల్లగా ఉండాలని. ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఫ్యాషన్గా ప్యాషన్గా వస్తారు. ఆ ప్యాషన్లో కొందరు సక్సెస్ అవుతారు, కొందరు కారు. సక్సెస్ అనేవారు ఏమి హీరో కాదు, సక్సెస్ కాని వాళ్ళు ఫెయిల్యూర్ కాదు. కానీ ప్రతి దాంట్లో టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది కనుమరుగై ఉంటారు. టాలెంట్ లేకున్నా కొందరికి లక్ వచ్చిన సక్సెస్ అవుతారు. బట్ ఎప్పుడైతే సక్సెస్ వస్తుందో ఆ సక్సెస్ రావడానికి పడ్డ కష్టం కన్నా అది నిలబెట్టుకోవడానికి వంద రేట్లు కష్టపడాల్సి వస్తుంది. అందరూ అనుకుంటారు సక్సెస్ అయితే సక్సెస్ అయిందని. సక్సెస్ని స్టేబుల్ చేయాలంటే ఇంకా ఎక్కువ కష్టపడాల్సిందే తప్ప తక్కువ ఉండదు. కాబట్టి కార్యక్రమానికి అవనించిన సాయిరామ్ శంకర్ గారికి, ప్రొ డైరెక్టర్ నవీన్ రెడ్డి గారికి, ప్రొడ్యూసర్ దేవరాజ్ గారికి, నేను మా తెలంగాణ అనుకున్న సురేందర్ రెడ్డి గారు కానీ, హరీష్ శంకర్ గారు కానీ, వంశీ పైడిపల్లి గారు కానీ, వీళ్ళంతా తెలంగాణ నుంచి అనే ఒక ఫీలింగ్ ఉండే. బట్ నేను కలుస్తాను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. But field is different. ఎప్పుడైతే ఒకవేళ గవర్నమెంట్ వచ్చి నేను మంత్రి అయితే సినిమాటోగ్రఫీ తీసుకోవాలని ఒక కోరిక చిన్నప్పటి నుంచి. కారణం సినీ ఫీల్డ్ మీద ఉన్న క్రేజ్ తప్ప ఇంకోటి ఏం లేదు. సరే, అది టైం will be decided, దాని గురించి పెద్ద ఆశ ఏం లేదు. ఈ సక్సెస్ని మించిన సక్సెస్ అయితే ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో కూడా ఇంకిద్దరు ముఖ్యమంత్రులను దేశంలో ఎవరు ఓడగొట్టలేదు, ఓడగొట్టారు కూడా. కాబట్టి అదృష్టం కామారెడ్డి ప్రజలు ఇచ్చింది. ఈ సినిమా కూడా కామారెడ్డి నుంచే స్టార్ట్ అయింది. పేరు కూడా కామారెడ్డి శంకర్ అని పెట్టుకోవడం నిజంగా సంతోషం. ఇది దానికోసం నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. సినిమా సక్సెస్ కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.